Telugu ప్రజల ఆత్మగౌరవాన్ని చాటి చెప్పిన మహానటుడు, మాజీ ముఖ్యమంత్రి దివంగత ఎన్టీ రామారావు 28వ వర్ధంతి నేడు. ఈ సందర్భంగా జవహర్ నగర్ నగరపాలక సంస్థ పరిధిలోని బాలాజీ నగర్, చిన్నాపురం, ఎన్టీఆర్ చౌరస్తా, అంబేద్కర్ నగర్లో ఉన్న పార్టీ కార్యాలయాల వద్ద ఏర్పాటు చేసిన విగ్రహాలకి, చిత్రపటాలకి పూలమాలలు వేసి, టీడీపీ పార్టీ జెండాని ఎగురవేసి ఎన్టీఆర్ చేసిన సేవల్ని స్మరించుకుంటూ ఘనంగా నివాళులర్పించిన టీడీపీ శ్రేణులు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు రమణ, చిన్నాపురం యాదయ్య, భాస్కర్ గౌడ్, శ్రీరాములు, లింగాల సూరిబాబు, మేడ్చల్ నియోజకవర్గం తెలుగు యువత అధ్యక్షులు రేపన్ లక్ష్మణ్, రాజు, కలీం, జంగయ్య, ప్రశాంత్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. జోహార్ ఎన్టీఆర్, జోహార్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, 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 జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, జై తెలుగుదేశం.